ఒకరు జిల్లా పార్టీ అధ్యక్షులు, ఇంకొకరు టీడీపీ ఎమ్మెల్యే. ఇద్దరు ఒకే నియోజకవర్గానికి చెందినవారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆ పార్టీ ఎదుగుదల కోసం పనిచేశారు. కార్యకర్తల కోసం ఎన్నో త్యాగాలు చేశారు. ఇప్పుడు పార్టీ అధికారంలోకి వచ్చింది. కానీ ఇప్పుడు ఆ ఇద్దరి మధ్య సయోధ్య కుదరడం లేదు. టికెటు రాలేదని పెద్దరికం తనకే ఇవ్వాలని ఒకరు అడుగుతుంటే, గెలుపు కోసం కోట్లు కుమ్మరించా తనకే పెత్తనం ఇవ్వాలని ఇంకొకరు అంటున్నారు. ఇద్దరు ఒకరి మీద ఒకరు ఫిర్యాదులు చేసుకుంటూ స్వపక్షంలో ప్రతిపక్షం చూపిస్తున్నారు. ఇంతకీ అధికార పార్టీలో చిచ్చు రేపుతున్న ఆ నియోజకవర్గం ఏది? ఆ నేతలెవరు?
శ్రీకాకుళం జిల్లా తెలుగుదేశం పార్టీకి కంచుకోట. ఈ జిల్లాలో పాతపట్నం నియోజకవర్గానికి ఓ ప్రత్యేకత ఉంది. ఈ నియోజకవర్గంలో మాజీ ఎమ్మెల్యే, టీడీపీ సీనియర్ నాయకులు కలమట మోహన్ రావు పేరును ప్రముఖంగా చెప్పుకోవచ్చు. మోహన్ రావు వారసత్వాన్ని అందిపుచ్చుకున్నారు ప్రస్తుత శ్రీకాకుళం జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కలమట వెంకటరమణ. తన తండ్రి వారసత్వాన్ని కొనసాగిస్తూ పాతపట్నంలో ఎమ్మెల్యేగా కూడా సేవలందించారు. అయితే రెండు వేల ఇరవై ఐదు సార్వత్రిక ఎన్నికల్లో కలమట వెంకటరమణను కాదని అనూహ్యంగా ఎటువంటి రాజకీయ కుటుంబ నేపథ్యమూ లేని మామిడి గోవిందరావుకు అధిష్టానం టికెట్ కేటాయించింది. దీంతో అలకబోనిన కలమట వెంకటరమణ స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తానని బహిరంగంగానే స్టేట్మెంట్ ఇచ్చేశారు. తర్వాత బుజ్జగింపుల్లో భాగంగా టీడీపీ అధినేత chandrababu జిల్లా పర్యటనకు వచ్చిన తర్వాత సముచితమైన స్థానం ఇస్తానని నచ్చజెప్పారు. మామిడి గోవిందరావుకు పూర్తి మద్దతిచ్చి గెలిపించాలని కోరారు. దీనికి ఓకే అన్న కలమట వెంకటరమణ రెండు వేల ఇరవై ఐదు సార్వత్రిక ఎన్నికల్లో నామమాత్రంగానే మామిడి గోవిందరావు ప్రచారంలో పాల్గొని టీడీపీకి ఓటేయాలని ప్రజలకు చెప్పడం జరిగింది. శ్రీకాకుళం జిల్లాలో క్లీన్ స్వీప్ చేసిన టీడీపీ ప్రజలకిచ్చిన హామీలను నెరవేర్చే దిశగా పాలనను అందిస్తోంది. ముందు నుంచి పాతపట్నం నియోజకవర్గంలో పెద్దన్న పాత్ర పోషించిన కలమట వెంకటరమణ ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్న మామిడి గోవిందరావు తన మాట ఎక్కడా చెల్లనివ్వటం లేదంటున్నారు. అధికారులు కూడా తన మాటను పట్టించుకోవటం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మామిడి గోవిందరావు చేస్తున్న ఇసుక అక్రమాలు, ఇతర వ్యవహారాలపై నిత్యం అధిష్టానానికి, మీడియాకు సమాచారం ఇస్తున్నారు. మామిడి గోవిందరావుకు మనశ్శాంతి లేకుండా చేస్తున్నారు. దీనిపై మామిడి గోవిందరావు తన సన్నిహితుల దగ్గర ఆవేదన వ్యక్తం చేస్తున్నాడట. కోట్లు ఖర్చు పెట్టి గెలిచాను, కానీ నాలుగు రాళ్లు వెనకేసుకోవాలని అనుకుంటే ప్రతిచోట వెంకటరమణ అడ్డు తగులుతున్నాడని వాపోతున్నాడట. కలమట చేస్తున్న ఇసుక దందాలను, ఇతర కార్యక్రమాలను కూడా అదే స్థాయిలో అధిష్టానానికి చేరవేస్తూ మీడియాలో వార్తలు రాయిస్తున్నాడట. పాతపట్నం నియోజకవర్గంలో ఈ ఇద్దరి వ్యవహారం హాట్ టాపిక్గా మారింది. అధికారం వచ్చిన తర్వాత నాలుగు రాళ్లు వెనకేసుకోవాలని ఎమ్మెల్యే మామిడి గోవిందరావు, జిల్లా అధ్యక్షుడు కలమట వెంకటరమణ భావిస్తోన్నా వీరిలో వీరికి ఆధిపత్య పోరుతో మొదటికే మోసం వస్తోంది. ఒకరి మీద ఒకరు ఫిర్యాదులిచ్చుకుంటూ నిత్యం వార్తల్లో నిలుస్తున్నారు. పాతపట్నం నియోజకవర్గంలో పూర్తిగా స్వపక్షంలో ప్రతిపక్షంలో వ్యవహరిస్తున్న ఇద్దరు నేతల తీరును చూసి సామాన్య కార్యకర్తలు తలలు పట్టేసుకుంటున్న పరిస్థితి.
ఎమ్మెల్యే మామిడి గోవిందరావు, జిల్లా అధ్యక్షుడు కలమట వెంకటరమణ మధ్య వైరం వైసీపీకి కలిసొస్తోంది. తనకు అధికార పార్టీపై ఎటువంటి పోరాటం చేయాల్సిన అవసరం ఉండడం లేదని వైసీపీ మాజీ ఎమ్మెల్యే రెడ్డి శాంతి అంటున్నారట. ఆ ఇద్దరు నేతలు ఒకరి అవినీతిని ఒకరు బయటపెట్టుకుంటున్నారని తన సన్నిహితులు వైసీపీ కార్యకర్తల దగ్గర చెప్పుకున్నారట. అయితే అధికార తెలుగుదేశం పార్టీలో ఈ కుమ్ములాట వల్ల కొంతమంది మండల నాయకులు గతంలో అధికారంలో ఉన్న వైసీపీ పార్టీ కుట్రలు, వేధింపులతో చితికిపోయాము, ఇప్పుడు అధికారం వచ్చిన తర్వాత కూడా వీరిలో వీరి కుమ్ములాటల వల్ల మరింతగా ఆర్థికంగా కూడా చితికిపోతున్నాం అంటున్నారు. ఇలా అయితే రానున్న రోజుల్లో పాతపట్నం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండా మోసే కార్యకర్తలు కూడా కరువయ్యే పరిస్థితి వస్తుందంటున్నారు. ఇప్పటికైనా chandrababu జోక్యం చేసుకుని జిల్లా అధ్యక్షులుగా ఉన్న కలమట వెంకటరమణను, పాతపట్నం ఎమ్మెల్యేగా ఉన్న మామిడి గోవిందరావును కూర్చోబెట్టి సయోధ్య కుదుర్చాలంటున్నారు. అలా చేస్తేనే నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి మంచి రోజులొస్తాయని, లేదంటే రానున్న రోజుల్లో పాతపట్నం నియోజకవర్గంలో పూర్తిగా తెలుగుదేశం పార్టీ కనుమరుగయ్యే ప్రమాదం కూడా లేకపోలేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మొత్తానికి మామిడి గోవిందరావు, కలమట వెంకటరమణ మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటోంది. మరి పాతపట్నం నియోజకవర్గంపై అధిష్టానం ఎటువంటి నిర్ణయం తీసుకుంటుంది? ఇద్దరు నేతల మధ్య సయోధ్య కుదురుతుందా లేదా వేచి చూడాలి.